Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. I greet you very good morning. బాగున్నారు మీరంతా? దేవుడు మనందరికీ కూడా ఒక నూతన రోజులు అడుగు పెట్టించారు కదా, ఇదంతా కూడా దేవుని కృప. ఉదయాన్నే లేచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం, దేవుని వాక్యం చదవడం ద్వారా మనం దేవుని పొందుకుంటాం. ప్రభు, ఉదయాన్నే నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచండి, మా దినంలో ఉత్సాహించి సంతోషిస్తాం. ఉదయాన్నే దేవుని సన్నిధిలో మనం గడిపినప్పుడు, ఉదయాన్నే దేవుని దగ్గర మనం ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుని సహాయాన్ని పొందుకుంటాం. ఆ రోజంతా కూడా ఆ ఆనందాన్ని, సంతోషాన్ని దేవుడు తన మేలుతో మనం తృప్తిపరుస్తాడు. ప్రభు, నా మనస్సు నీ వైపు ఎత్తుచున్నాను, నీ కృపావార్తను ఉదయాన్నే నాకు కనిపింప చేయమని వాగ్దానం చేసిన రీతిగా ఉదయాన్నే ప్రతిరోజు దేవుని వాగ్దానం కూడా మనం ధ్యానం చేయడం ద్వారా ఆ దేవుని వాగ్దానం మన బలం, ఆ వాగ్దానం మన పట్ల నెరవేర్చబడతాయి. బైబిల్లో ఎన్నో మంది భక్తులు ప్రతి ఉదయాన్నే ప్రార్థన చేశారు. అబ్రహం గారు తెల్లవారుజామునే దేవుని పని చేయడానికి, దేవుడు చెప్పిన మాట లోబడ్డానికి ఆయన బయలుదేరాడని. యాకోబు గారు ఉదయాన్నే ప్రార్థన చేశాడని మన బైబిల్లో చూస్తాం. ఆ యోబు గారు ఉదయాన్నే లేచి తన కోసం, తన పిల్లల కోసం ప్రార్థన చేశాడు, తన కుటుంబం కోసం. ఉదయాన్నే లేచి చేసే ప్రార్థన మనకి దేవునికరం, మన ఆశీర్వాదకరం. రోజులో మొదటి సమయం మన దేవునికి ఇవ్వడం ద్వారా దేవుని పొందుకుంటాం, దేవుని వాక్యం సెలవిస్తుంది. క్రీస్తు ప్రభు వారు కూడా ఇంకా చీకటి ఉండగానే ఆయన ప్రార్థన చేశారని దేవుని వాక్యం సెలవిస్తుంది, మనకి మాదిరించడానికి. ఈరోజు దేవుడు తన వాగ్దానం ద్వారా మనతో ఏం మాట్లాడుతున్నారో ధ్యానం చేద్దాం చూడండి. దానియేలు గ్రంథము 10వ అధ్యాయము 18వ వచనం రాయబడింది. అతడు మరలా నన్ను ముట్టి నన్ను బలపరిచి, నీవు బహుప్రియుడవు, భయపడకుము, నీకు శుభమవునుగాక, ధైర్యం తెచ్చుకొనుము. హల్లెలూయా. దానియేలు గ్రంథంలో మనం ఎన్నో శ్రేష్టమైన విషయాలు మనం చూస్తాం కదా. ఇక్కడ దానియేలుతో దేవుడు మాట్లాడుతున్నమాట, దానియేలు నువ్వు ఏం చేయొద్దు, భయపడొద్దు, నీవు బహుప్రియుడు. ఇదే అధ్యాయంలో ఆ మాట రెండుసార్లు, పైన ఒకసారి ఇక్కడ ఒకసారి మనం చూస్తాం. దేవుడు మనందరినీ ప్రేమించాడు. దేవుడు మనందరినీ ప్రేమించారు కాబట్టి ఆయన మన కొరకు ప్రాణం పెట్టారు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించిన సెలవిచ్చిన రీతిగా మన కొరకు మనల్ని ప్రేమించిన దేవుడు మన కొరకు తన ప్రాణాన్ని పెట్టారు. దేవుడిని అడిగి, ప్రభా నువ్వు ఎవరిని ఎక్కువ ప్రేమించావు, సర్వ సృష్టిని అంతా అనుసరించావు కదా, సృష్టిలో చెట్లని, జంతువుల్ని, కొండల్ని, మనుషుల్ని ఎలా సృష్టించావు కదా, వీళ్ళందరిలో ఎవరంటే నీకు ఎక్కువ ఇష్టం ప్రభు అని దేవుని అడిగితే దేవుడు చెప్తారంట, మనుషులంటే ఎక్కువ ఇష్టం. ఎందుకంటే మనుషుల కోసం ఆయన తన ప్రాణాన్ని పెట్టారంట, వెల్లడి చేశారని మన కోసం ప్రేమని, మనల్ని పాపం నుంచి బయటకు తీసుకొచ్చి మనల్ని పరలోక రాజ్యం చేసడానికి, మనల్ని నీతిమంతులుగా చేయడానికి దేవుడు మన కోసం తన ప్రాణాన్ని పెట్టారు. తనకున్నదంతా కూడా దేవుడు ఇచ్చేశారు, తన రిక్తునిగా చేసుకుని ఈ లోకానికి వచ్చారు. ఇప్పుడు కొంతమందిని దేవుడు ఎక్కువగా ప్రేమించాడు. దానియేలు బహుప్రియుడని, ప్రియుడంటే ప్రేమించేవాడని దానియేలు దేవుడు ప్రేమిస్తున్నాడు. బహుప్రియుడు అంటే ఇంకా ఎక్కువగా దేవుడు ప్రేమిస్తున్నాడు. ఎందుకు దానియేలుని దేవుడు ఎక్కువగా ప్రేమిస్తున్నాడు అంటే దానియేలు తీసుకున్న నిర్ణయాలు అలాంటివి, దేవుని కోసం బ్రతికిన తీరాలంటే దానియేలు, అవునా కదా? దానియేలు బందీగా వచ్చేసాడు. వచ్చేసిన తర్వాత దానియేలుకి శ్రేష్టమైన ఆహారం పెట్టమని రాజు చెప్పినప్పుడు విగ్రహాలు అదే అయితే బబులోను దేశంలో ప్రతిదీ కూడా విగ్రహాలు అర్పిస్తూ ఉంటారు, లేదా కొన్నిసార్లు డిఫైల్డ్ మీట్, అది అంత పవిత్రమైంది కాదు. అయితే మద్యం, రాజు తీసుకునే ఆహారంలో మద్యం కూడా ఉంటుంది. ఇలా విగ్రహాలు అర్పించేది మద్యము కూడా దానియేలుకి తినే అవకాశం వచ్చినప్పుడు రాజు తినే ఆహారం అంటే ఎవరైనా ఎగబడతారేమో కానీ, అయితే ఆ రోజు దానియేలు మాత్రం నేను ఈ ఆహారం ద్వారా నన్ను నేను అపవిత్రపరచుకోనని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయాన్ని దేవుడు ఎంతో ప్రేమించి దానియేలుకి శక్తిని బలాన్ని అనుగ్రహించారని. తర్వాత మనం చూస్తాం కదా, దానియేలు ఇదేంటి ప్రార్థన చేయడం మానలేదు. దానియేలు రోజుకు 3 పూట్ల ముమ్మారు ప్రార్థన చేశాడు. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ప్రార్థన చేశాడు. దానియేలు అప్పుడేమో ఖాళీగా ఉండలేదు. అప్పటికే దానియేలు ఒక మంచి అధికారంలో ఉన్నాడు. అయినప్పుడు కూడా దానియేలు 3 పూట్ల ప్రార్థన చేశాడు. సింహం బోన్లో వేసేస్తానని చెప్పినా సరే, నేను తీసుకెళ్ళి సింహం బోన్లో వేసేస్తాను అని చెప్పినా సరే, దానియేలు కిటికీతో యథాప్రకారంగా దాక్కుని ప్రార్థన చేయలేదు, లేదంటే నుంచుని ప్రార్థన చేయలేదు, కళ్ళు మూసుకుని ప్రార్థన చేయలేదు, లేదంటే నుంచుని ఏదో క్యాజువల్గా ప్రార్థన చేయలేదు. యథాప్రకారంగా రోజు ఎలా అయితే ప్రార్థన చేస్తాడో అలాగే యెరూషలేము వైపు తిరిగి కిటికీ ద్వారాలు తెరిచి, తలుపులు తెరిచి మోకరించి ప్రార్థన చేశాడు దానియేలు. దానియేలు సింహం బోన్లో వేసినప్పుడు రాజు అంటాడు కదా, నువ్వు నిత్యము సేవిస్తున్న దేవుడు నిన్ను కాపాడునా? హల్లెలూయా. మీకంటూ రోజు ప్రార్థన చేసుకోవడానికి ఒక సమయం పెట్టుకున్నారా? బైబిల్ చదవడానికి ఒక సమయం పెట్టుకున్నారా? ఆ రోజులో ఆ సమయం నేను దేవునికి ఇవ్వాలని ఆ ఒక టైం పెట్టుకున్నారా? దానియేలు అలాగే రోజుకు 3 పూట్ల ప్రార్థన చేసేవాడు దేవునికి. దానియేలు నిత్యము దేవుని సేవించాడు. కొంతమంది దేవుణ్ణి అన్నీ బాగున్నప్పుడు సేవిస్తారు, కొంతమంది ఏమో కష్టాలు వచ్చినప్పుడు మాత్రం దేవుని సేవిస్తారు. కానీ దానియేలు నిత్యము దేవుని సేవించాడు. కష్టం వచ్చినప్పుడు దేవుని సేవించాడు, ప్రధానమంత్రి అయినప్పుడు దేవుని సేవించాడు, సింహ బోన్లో ఉన్నప్పుడు కూడా దేవుని సేవించాడు. దేవుని సేవించగలుగుతున్నాము. సేవించడం అంటే మాట వినడం, నమ్మకంగా జీవించడం, దేవుని దగ్గర దేవుడు చెప్పిన మాటకు లోబడడం. దానియేలు ఇలా తను తను పరిశుద్ధపరచుకుని పరిశుద్ధంగా బ్రతికాడు, దేవుని మాట విన్నాడు, దేవుని నిత్యము సేవించాడు, ప్రార్థన చేసుకున్నాడు. అలాగే దేవుని మాట ఖచ్చితంగా చెప్పాడు. నెబుకద్నెజర్ రాజు, నువ్వు కనుక దేవుని వైపు తిరగకపోతే నీకు జంతువు మనసు వస్తుంది, నువ్వు జంతువుల గడ్డి తింటావు అన్న విషయం చెప్పడానికి ఎంత ధైర్యం కావాలి? దేవుని మాట, దేవుడు చెప్పమన్న మాట ధైర్యంగా చెప్పాడు. ఎవరికైనా ఎప్పుడైనా దేవుని వాక్యం ప్రకటించామో, ఎప్పుడైనా దేవుని సువార్త ఎవరికైనా బోధించామో? దానియేలులో ఎన్నో విశేషమైన లక్షణాలు. దానియేలు ఇక్కడ మనం చూస్తాం కదా, తన ప్రజల కోసం ప్రార్థన చేయడం, ఉపవాసం 21 రోజులు. ఎప్పుడైనా పక్క వాళ్ళ కోసం ప్రార్థన చేస్తున్నాము, మీకోసం మీరే ప్రార్థన చేసుకుంటున్నారా? పక్క వాళ్ళ కోసం ప్రార్థన చేయడం మనకి దీవెన. ఇప్పుడు ఇవన్నీ చూసిన దేవుడు దానియేలుకున్న ప్రతి విషయానికి దేవుడు రివార్డ్ ఇస్తూనే వచ్చారు. అయితే ఇప్పుడు దానియేలుకి దేవుడు ఒక బిరుదుతో దేవుడు పిలుస్తున్నారు, దానియేలు నువ్వు బహుప్రియుడు, you are the most beloved, నువ్వు బహుప్రియుడు. ఇప్పుడు బహుప్రియుడిగా బ్రతికిన దానియేలుకి దేవుడు చెప్తున్నమాట, నువ్వు భయపడొద్దు, నీకు శుభమునుగాక అని. హల్లెలూయా. మీరు కూడా, మనందరం కూడా దేవునికి బహుప్రియులుగా బ్రతికితే పరిశుద్ధంగాను, రోజు మన దేవునికి ఇవ్వాల్సిన సమయం ప్రార్థనలోను, వాక్యం చదవడంలోను, అలాగే ఇతరుల కోసం ప్రార్థన చేయడం, నిత్యము దేవుని సేవించడం, కష్టాలు వచ్చినప్పుడు మాత్రమే లేదా బాగా ఆనందం ఉన్నప్పుడే కాదు, ప్రతి సమయంలో కూడా దేవుని సేవించే వారు ఉంటే మీరు దేవుని దృష్టిలో బహుప్రియులే. ఇప్పుడు దేవుని దృష్టిలో బహుప్రియులైన వారికి ఏం కలుగుతుందంట? శుభం కలుగుతుందండి. మీరు భయపడద్దు. కొంతమంది రేపు మా జీవితం ఎలా ఉంటుందండి, ఎలా నడవబోతుంది, కొన్నిసార్లు ఎన్నో భయాలు, ఎన్నో ఆందోళనలు, కొన్నిసార్లు మరణం, కొన్నిసార్లు అనారోగ్యం రావడం ద్వారా ఎంతో భయపడుతూ ఉంటారు.
లేదంటే ప్రతికూల పరిస్థితులు చుట్టుపక్కల వ్యతిరేకమైన జరగడం ద్వారా మా కుటుంబం ఏమైపోతుంది, మా జీవితంలో ఏమైపోతుందని భయపడుతుంటారు. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవునికి ప్రియులుగా జీవించండి, బహుప్రియులుగా జీవించండి, మీరు ఏ విషయానికి భయపడడం అవసరం లేదని. హల్లెలూయా. దేవుడు తన సంఘాన్ని పోషిస్తాడు, రక్షిస్తాడు, సంరక్షిస్తాడని వాగ్దానం చేసిన రీతిగా దేవుడు మనల్ని తన రక్తం పెట్టి కొనుక్కున్నాడు. ఆయన తన ప్రజలను ఇప్పుడు విడిచిపెట్టేవాడు కాదని. మనం దేవుని కోసం జీవించేటప్పుడు దేవుడు మనకు అన్ని విషయాలు శుభాన్ని దయచేస్తాడు. శుభము అంటే అర్థం ఏంటి? శుభము అంటే మేలని, మంచి అని, సఫలత. నీ ప్రార్థనకి దేవుని ముందులో సఫలత దొరుకుతుంది. హల్లెలూయా. దేవుని దగ్గర యేసు నామమున మీరు చేసే ప్రతి ప్రార్థనకి మీ ఆ ప్రార్థనకి ఉత్తరం ఇవ్వబడుతుంది, జవాబు ఇవ్వబడుతుందని. మీ ప్రయత్నాలు యేసు నామములో సఫలమవుతాయని, మీరు చేసే వ్యాపారాలు సఫలమవుతాయని, మీ చదువులు సఫలమవుతాయని. దేవుడు అన్ని విషయాల్లో మేలు కలగ చేయగలిగిన సామర్థ్యం, శక్తి కలిగిన వాడని. గర్భఫల విషయంలోనూ, పశువుల విషయంలోనూ, మేకల విషయంలో, భూపంట విషయంలోనూ శుభము మేలు చేయగలిగిన సామర్థ్యం కలిగిన వాడని. మీ ప్రయాణాల్లో శుభ ప్రయాణం దేవుడు మీకు దయచేస్తాడు. మీరు భయపడొద్దు. మీరు దేవుని కోసం బ్రతుకుతున్న వ్యక్తులైతే, ఏదేమైనా దేవుని కోసం జీవించేవారు వ్యక్తి, ఎన్ని కష్టాలైనా శ్రమలైనా మీరు దేవుని కోసం జీవించేవారైతే మీరు దేవుని దృష్టిలో బహుప్రియులు. మీకు శుభమే జరుగుతుంది, మీకు మేలే జరుగుతుంది, మంచి జరుగుతుంది. మీ ద్వారా అనేక మంది దీవించబడతారు. మిమ్మల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. మిమ్మల్ని అందరికీ ఉన్నతమైన స్థానం, దానియేలు దేవుడు అందరికీ ఉన్నతమైన స్థానంలో దేవుడు ఉంచాడు. మిమ్మల్ని కూడా దేవుడు అనేక మందికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచుతారండి. కాబట్టి వాగ్దానం విశ్వసించండి. బహుప్రియులు, మీరు భయపడవలసిన అవసరం లేదు. దేవుడు మీకు శుభాన్ని కలగజేస్తాడు అని. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం చూడండి. సర్వశక్తిమంతుడా, జీవం గల దేవా ప్రభా, మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్యా. మీకు స్తుతి స్తుతి స్తోత్రం తండ్రి. ఈరోజు ఈ ఉదయాన్నే ప్రభా మీ వాగ్దానాన్ని ధ్యానం చేసే భాగ్యాన్ని మాకు దయచేసినందుకు దేవా మీకు వందనాలే. ఈరోజు వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు దేవా మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్యా. ఎందరైతే ఈ వాగ్దానం విన్నారో ప్రభా, వారి జీవితంలో మేలు చేయండి, సహాయం చేయండి ప్రభా, సహకారాన్ని అందించండి ప్రభా, కృప అనుగ్రహించండి, ప్రతి అవసరాలు తీర్చండి. ఏ విషయంలో భయపడుతున్నారో ప్రభా, భయం నుంచి ఆందోళన నుంచి బయటికి తీసుకురండి, సహాయం చేయమని దేవా బ్రతిమాలుకుంటున్నాం యేసయ్యా ప్రభా. అలాగే తండ్రి జీవం గల ఏ ప్రయత్నాలు మొదలు పెడుతున్నారో శుభాన్ని దయచేయండి. వారి ఉద్దేశాలు సఫలపరచండి, వారి ప్రార్థనలు సఫలపరచండి, వారి పనులు సఫలపరచండి ప్రభా. అన్ని విషయాల్లో సఫలత దయచేయమని ప్రభావ బ్రతిమాలుకుంటున్నాం యేసయ్యా. ఆరోగ్యంతో బాధపడుతున్నారు ముట్టండి, స్వస్థపరచండి. అప్పుల బాధలు బాధపడుతున్నారు లేవనెత్తండి, కృప చూపించండి. అన్ని విషయాల్లో మేలు చేయండి, కృప చూపించండి. పుట్టినరోజు జరుపుకుంటున్న వారిని ప్రభావ దీవించండి ప్రభా. యేసయ్య పెళ్లి రోజు జరుపుకుంటున్న వారిని దీవించండి, ఆశీర్వదించండి. మీ దీవెనలతో కృపతో నడిపించమని సహాయం చేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless India.